Breaking news ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వారు గెలిచే ఉంటారో ఖచ్చితంగా అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని అయితే లైక్ చేయండి. చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారనేది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. అయితే ఈవీఎంలపై జగన్ ఆసక్తికర ట్వీట్ అయితే సంచలనంగా మారిన ట్వీట్ అన్నమాట. ఈవీఎంల బదులు బ్యాలెట్లు వాడాలి. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలపై సంచలన ట్వీట్ అయితే చేశారు. అభివృద్ధి చెందిన దేశాలు ఎన్నికల్లో బ్యాలెట్లను వాడుతున్నాయని, మన దగ్గర కూడా ఈవీఎంల బదులు బ్యాలెట్లు వాడాలని డిమాండ్ చేశారు. అయితే న్యాయం కేవలం జరిగినట్లు కనిపించడం కాదు, నిజంగా జరగాలన్నారు. ప్రజాస్వామ్యం అనేది బలంగా ఉండడంతో పాటుగా నిస్సందేహంగా ప్రబలంగా ఉండాలని ఈ యొక్క సందర్భంగా అభిప్రాయపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నికల మద్దతులో అభివృద్ధి చెందిన ప్రతి ప్రజాస్వామ్య దేశాల్లో జరిగే ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్లే వాడుతున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఆ దేశాల్లో ఎక్కడా కూడా ఈవీఎంలను ఉపయోగించడం లేదని, మన ప్రజాస్వామ్యం నిజమైన స్ఫూర్తిని నిలబెట్టుకోవడంలో మనం కూడా అదే దిశగా పయనించాలని ఈ యొక్క సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇక ఈవీఎంల బదులు పోస్టల్ బ్యాలెట్లను ఉపయోగించాలి అంటూ ఈ యొక్క సందర్భంగా ట్వీట్ చేశారు. ఇక ఈవీఎంలపై చర్చ అయితే జరుగుతున్న వేళ మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది, అలాగే వైరల్గా కూడా మారింది. అయితే ఇప్పటికే రీపోలింగ్ లేదంటే రీకౌంటింగ్ చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఏపీ ప్రజలైతే ఇప్పటికీ కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి మీలో ఎంతమంది అనుకుంటున్నారో లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత దేశంలో ఈవీఎంల ట్యాంపరింగ్ అలాగే హ్యాకింగ్లపై మళ్లీ చర్చ అనేది మొదలైంది. టెస్లా యజమాని ఎలన్ మస్క్ కూడా ఈవీఎంల అంశంపై స్పందించారు. ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలంటే ఈవీఎంలపై నిషేధం అవసరమని ఈ యొక్క సందర్భంగా అభిప్రాయపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా కుబేరులు గనక లిస్ట్ తీసినట్లయితే మొదటి స్థానంలో ఉంటారు ఈ ఎలన్ మస్క్. అటువంటిది ఈయన ఈ విధంగా స్పందించడంతో నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్, హ్యాకింగ్లు అయితే ఖచ్చితంగా జరుగుతుందని ప్రజల యొక్క అభిప్రాయాలు అయితే బలపడింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.